Welcome to Pushpa recipes అండి. ఈరోజు మనం పిండి కూర, కొండ పిండి ఆకు అంటారు చూడండి, అది అది పప్పులో వేసుకుందాం. దోసకాయ కాంబినేషన్తో వేసుకుందాం. చూడండి, వర్షాలకి బాగా వచ్చింది ఇప్పుడు కొండపిండి ఆకు, చాలా మంచిది కదా. ఇప్పుడు దీన్ని కోసుకుందాం, ఎందుకంటే ఆకులు కాస్త పెద్దగా ఉన్నాయి. కట్ చేసుకొని మంచిగా ఉప్పు నీళ్ళల్లో వేసి కడిగి పప్పులో వేసుకుందాం. కొంచెమే పప్పు పోసానండి అంతే. ఆకు ఎక్కువ ఉండాలి మనకి, పప్పు తక్కువ ఉండాలి. ఇప్పుడు దీంట్లో చూడండి, ఆకు కట్ చేసుకున్నాం కదా, ఈ కట్ చేసిన ఆకు ఈ పప్పులో వేసుకుందాం. చూడండి, ఇట్లా కొంచెం లైట్గా పువ్వు వచ్చింది. ఇట్లా పువ్వు వస్తే మన గుర్తు అందరికీ తెలిసే ఉంటుంది కొండపిండి ఆకు. మనకు ఆకు ఎక్కువ పప్పు తక్కువ వేసుకోవాలి ఎప్పుడైనా సరే. ఏ ఆకుకూరలు వేసుకున్నా సరే ఆకు ఎక్కువ పప్పు తక్కువ ఉండాలి. తర్వాత ఈ దోసకాయ, ఒక చిన్న ముక్క దోసకాయ, చిన్న కాయ అయితేనేమో ఒక కాయ వేసుకోండి, అంత కాయ అయితే. నేను సగం వేసాను కాయ. ఒక్క రెక్క చింతపండు, ఎందుకంటే ఈ దోసకాయ పుల్లగా లేదు, చప్పగా ఉంది, అందుకని ఒక్క రెక్క చింతపండు వేస్తున్నా. ఇది అంతే. తర్వాత దీంట్లో ఒక్క గుప్పెడు ఉల్లిపాయలు, ఒక్క గుప్పెడు పచ్చిమిర్చి, ఒక్క టమాటా. మీ ఇష్టం, టమాటా వేసుకుంటే వేసుకోండి, లేకపోతే లేదు. చింతపండు, ఇది దోసకాయ పుల్లగా ఉంటే చింతపండు కూడా అక్కర్లేదు. ఇది పుల్లగా లేదు దోసకాయ, కాస్త చప్పగా ఉంది, అందుకని నేను ఒక్క రెక్క చింతపండు ఒక టమాటా వేసాను. దీంట్లో కాస్త పసుపు వేసి మూడు విజిల్లు పెట్టుకుంటే మంచిగా ఉడికిపోద్ది ఆకు. చూడండి, పిండి కూర పప్పు ఉడికింది కదా. ఇప్పుడు దీంట్లో ఒక స్పూను సాల్ట్, పచ్చిమిరపకాయలు వేసాం కానీ అవి పెద్ద కారం ఉండట్లేవు, అందుకని ఒక స్పూన్ నిండా కారం వేస్తున్నా. తర్వాత కొత్తిమీర, ఇవన్నీ వేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు తాలింపు పెట్టుకుందాం. చూడండి, తాలింపు గరిటెలో ఒక స్పూన్ నెయ్యి వేసాను. నెయ్యి తాలింపు బాగుంటుంది. ఒక్క స్పూను ఆయిల్, ఆవాలు, కాస్త మినపప్పు, వెల్లుల్లి, నెయ్యి తాలింపు కదా, అందుకని కాస్త తక్కువ నూనె అయితే ఎక్కువ ఎక్కువ పోసుకోవచ్చు. ఎందుకు ఎక్కువ ఎక్కువ పోసుకోవడం నూనె? నెయ్యి తాలింపు అయితే మనం ఇంట్లో చేసుకున్న నెయ్యి కదా, కొద్దిగా వేసుకొని తాలింపు పెట్టుకున్నా చాలు, టేస్ట్ బాగుంటుంది. కొనుక్కొచ్చుకున్న నెయ్యి అంతంత నూనె అంతంత వేసుకోవడం ఎందుకు? అందుకని చూడండి తాలింపులో కాస్త నెయ్యి తగ్గింది, పర్లేదు అయినా కానీ రెండు స్పూన్లు పడ్డది కదా. ఒక నిండా స్పూను నెయ్యి, ఒక నిండా స్పూను నూనె. ఈ వెల్లుల్లి మనకు జీలకర్ర ఆవాలు వేగడానికే కదా, చాలు. మళ్ళీ ఆ వారం అన్నంలో మానేస్తే సరిపోద్ది. ఇప్పుడు నిండా స్పూన్ వేసాం కదా, ఇంకా అన్నంలో నెయ్యి మానేస్తే సరిపోద్ది. ఇప్పుడు వెల్లుల్లి వేసాం కాబట్టి మనకి ఇంగు అక్కర్లేదు. ఇంగు వేస్తే వెల్లుల్లి వేయొద్దు, వెల్లుల్లి వేస్తే ఇంగు వేయొద్దు. కొంచెం పసుపు, మనం ఇందాక పప్పులో వేసుకున్నాం కదా పసుపు, అది చాలు. ఈ పప్పులో వేసాం. పిండి కూర దోసకాయ. చూడండి ఇట్లా పప్పు తగ్గించేసుకోవాలి, ఆకు ఎక్కువ ఉండాలి మనకి. నేను ఒక్క స అంతే పోసే సగం గ్లాసు, సగం గ్లాసు పప్పుకు రెండు గుప్పెళ్ళ పిండి కూర వేసా, కొండపిండి ఆకు. మనకు దొరికినప్పుడు ఇట్లా వండుకుంటే బాగుంటుందండి, మంచిది కదా. మీకు అందరికీ తెలుసు కొండపిండి ఆకు కిడ్నీలకు మంచిదని అంటున్నారు కదా, అందుకని ఏదో దొరికినప్పుడు కాస్త వండుకుంటే బాగుంటుంది. కాస్త ఉడకనిద్దాం, ఎందుకంటే తాలింపు అంతా పప్పుకు పట్టాలి కదా. చూడండి ఇట్లా ఉడికితే కాస్త ఈ పప్పు నీరు నీరు ఉండదు, నీరు లేకుండా కాస్త చిక్కబడితే అప్పుడు టేస్ట్ వస్తుంది. ఒక్క ఐదు నిమిషాలు తాలింపు అయిన తర్వాత ఉడికిస్తే బాగుంటుంది. దీనికి కాంబినేషన్ ఇప్పుడు వడియాలు. ఈ పప్పుకు కాంబినేషను మినపొడియాలు, ఉప్పు మిరపకాయలు, అప్పడం. ఇవి నెమ్మదిగా సిమ్ములో పెట్టి వేయించుకోవాలి, హైలో పెడితే మాడిపోయి టేస్ట్ మారిపోతాయి. అందుకని చాలా సిమ్ములో పెట్టి అట్లా నెమ్మదిగా. చూడండి మిరపకాయలు, ఇవి నేను చేసిన మిరపకాయలు ఇంట్లోవి. ఎండాకాలం చేసుకుంటే మాకు సంవత్సరం మొత్తం వస్తాయి. నాలుగు కేజీలు పెట్టుకుంటే సంవత్సరం మొత్తం వస్తాయి. అప్పడాలు చూడండి, నూనె తక్కువ పోస్తాం కదా, ఇట్లా చిన్న ముక్కలు చేసుకోవడమే. చూడండి ఏగిపోయినాయి. అట్లా చిన్న మంట పెడితే అంతసేపు ఏగుతాయి.
వారం రోజులు మంచిగా మజ్జిగలో నానబెట్టి మజ్జిగ ఇంకిపోయేదాకా వారం రోజులలో బట్టి చూడండి అయిపోయినాయి. ఈ ఇట్లా రావాలి, పూర్తిగా బ్లాక్ రావద్దు. ఈ కలర్ వస్తే మంచి టేస్ట్ వస్తాయి. కొండపిండి ఆకు పప్పు, ఇది కాంబినేషన్ ఉప్పు మిరపకాయలు, వడియాలు, అప్పడాలు. చూడండి ఎమ్మి అయిపోయింది పప్పు. అయిపోయిందా, గట్టిపడింది. ఇంకంతే. కొండపిండి ఆకుది మీకు యూట్యూబ్లో చూస్తే తెలుస్తుంది దీని దీని గురించి ఎంత మంచిదో. దొరికినప్పుడు వండుకోవచ్చు.